రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. మీరందరూ నాకు ఎట్లయితే ఓట్లేసి గెలిపించారో మా తమ్ముడు కూడా అట్టే రకంగా మీరందరూ ఓట్లేసి మురళీ యాదవ్ గెలిపించవలసిన మనస్ఫూర్తిగా మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నా. Thank you, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. చేసుకోవాలి శాతది అసలు ఈ రోజు గెలిచినట్టే ఉంది. మరి ఈ ఊరితో ఎట్లా ఇచ్చారో అదే గెలుపు భారీ మెజార్టీ ముఖంగా కోరుతున్నాము. మరి ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మనకు బిఎల్ఆర్ గారు చాలా ఎన్నో కార్యక్రమాలు, ఇండ్లు కానీ రేషన్ కార్డు కానీ సన్నబియ్యం ఎన్ని వస్తున్నాయంటే మనకు రేవంత్ రెడ్డి నాయకత్వం, బిఎల్ఆర్ గారి నాయకత్వంలో మంచి జరుగుతుంది. మరి కొండ శ్వేత జోజు గెలవగానే మనకు బిఎల్ఆర్ గారి నాయకత్వంలో ఊర్లో ఆగిపోయిన ఇల్లు కానీ డాంబర్ రోడ్డు కానీ మీకు కరెంటు సమస్య ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా మనందరికీ మంచి జరుగుతుంది. ఈ ఏ తీరుగా ర్యాలీ ఉందో రేపు ఓటు కూడా ఆ విధంగా వేసి భారీ మెజార్టీ ఇవ్వాలని ఇక్కడికి వచ్చేసిన పెద్దలకు బిఎల్ఆర్ గారికి మరీ మరీ ధన్యవాదాలు. అక్కలారా తమ్ములారా మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాం, భారీ మెజార్టీ ఇవ్వాలని.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి కొండ కొండ సుజాత గారికి, కొండ శ్వేత గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి మరి ఎన్నికల బరిలోకి దించినాం. మరి కాంగ్రెస్ పార్టీ ఏ వ్యక్తికైతే బలపరిచి టికెట్ ఇచ్చిందో ఆ వ్యక్తికే పని చేయాల్సిన అవసరం ఉందని సభాపూర్వకంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు గత కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఇల్లు లేవు, ఇందిరమ్మ ఇల్లు లేవు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాము, రేషన్ కార్డులు ఇచ్చినాము, సన్న బియ్యం ఇచ్చినాము, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లకు కరెంటు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మరి ఏనాడైనా మీరు పది సంవత్సరాల నుంచి ఇవన్నీ తక్కువ మారా మాటలు చెప్పింది కానీ ప్రజల్లోకి ఇవన్నీ తీసుకురాలేదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగిందని మీరు ఒకసారి ఆలోచించండి. మరి అదే విధంగా మీరు, నేను ఒక సూచన చెప్తా ఉన్నాను కొండా జోషి గారికి, మీరే అక్కలు, మీరే చెల్లెళ్ళు, మీరే దేవుళ్ళు. అతనికి ఓట్లు లేవని అనుకోవద్దు. మీ మీరే ఎస్టీ, ఎస్సీ, బీసీలు, యాదవులు, ముదిరాజులు, ఎస్సీలు అందరూ ఓట్లేసి అతనికి గెలిపించాల్సిన అవసరం ఉంది. మీరే మిమ్మల్ని చూసే మేము ఇక్కడ అతన్ని కాంగ్రెస్ పార్టీ బలపరిచి టికెట్ ఇచ్చింది. అన్న పిఎల్ఆర్ గారి నాయకత్వంలో మరి రేపు ఖచ్చితంగా ఇక్కడి నుంచి గెలుస్తుండు. గెలిపించి మీరు అతన్ని రేపు ఎంపీడీఓ ఆఫీసుకు తోలితే అప్పుడు అనపడుతుంది మీకు. గత పది సంవత్సరాల నుంచి చేయలేని పనులన్నీ కూడా చేసి చూపెడుతుంది మా మా సోదరి. మనందరం ఉంగరం గుర్తుకే ఓటేసి కాంగ్రెస్ పార్టీని మిర్యాలగూడలో మండలంలో లేని మెజార్టీ మీరు ఇయ్యాలని కోరుకుంటూ.
ఇక్కడ ఉన్న అందరికీ ఒక్క మూడిళ్ళని ఊళ్ళో వాళ్ళందరూ మనం టార్గెట్ చేస్తారు. గౌన్ల వాళ్ళు గౌన్లో కూడా అనుకోవద్దు, అందరూ మాది కూడా మా మా అన్న, మా తమ్ముడు, మా చెల్లె, గౌన్లు కానీ గొల్లులు కానీ అందరూ భారీ మెజార్టీతో కొండ చూసి గెలిపిస్తామని అన్నగారికి నేను మాట ఇచ్చి, గెలవకపోతే నీ మెట్టెక్కరా నేను సవాల్ చేసి వచ్చిన.
ఏ మాట ఎవరు గమనాయన అనుకోబాకరి, ఎవరు ఏ కులానికి ఆ కులం, మా అన్న, మా తమ్ముడు, మా మరిది, నా కొడుకు, నా బిడ్డ అనుకోటేయాలి. కొండ చేత అందరితో మా ఇప్పుడు మూడే మూడేళ్ల సంధి వేరే సర్పంచ్ మన దాంట్లోకి చేరే దాంట్లో పోయినా కానీ భుజాన కాంగ్రెస్ పార్టీని భుజాన్ని వేసుకొని మోసి బిఎల్ఆర్ అమ్మడి తిరిగింది జోసు. మీ అందరికీ తెలుసు. అది ఇవాళ ఇవాళ ఓటే పెట్టాలి ఆయన మూడిండ్లు, ఆయన రెండిండ్లు, ఆయన అది ఈయన ఇది అని అనొద్దు. మనందరికీ తెలుసు జోసు ఎంత తిరుగుతుండు, ఎంత చేస్తుండు. సర్పంచ్ లేని కాడి నుంచి ప్రతి విషయం జోసు మన అన్నకాడికి బిఎల్ఆర్ కాడికి కాడికి తీసుకుపోతుండు. పైన బిఎల్ఆర్ అన్న ఉన్నాడు, కింద జోసు అన్న ఉంటే మన ప్రతి ఇది మాట్లాడుతుంది. అంతకంటే
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. కొండా జయ శ్వేత నాయకత్వం, కొండా జయ శ్వేత నాయకత్వం, ఉంగరం గుర్తుకే. జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన భాగంగా కాంగ్రెస్ అభ్యర్థిగా కొండా జోష్ శ్వేత పార్టీ బలపరిచిన క్యాండిడేట్ గా డిక్లేర్ చేసి ఉంగరం గుర్తుపై మీరు అత్యధిక ఓట్లేసి మెజార్టీతో గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా నేను. ఇక్కడ ఒకే ఒక్క విషయం, సైలెంట్ ఉంటే ఒకే ఒక్క మాట చెప్తా, ఎక్కువ చెప్పను నేను. కొండా జోష్, గంగన్న, జానీ, వెంకన్న ఈ నలుగురు మా ఆఫీస్కి వచ్చిర్రు. అన్న మీ మేము ముగ్గురు నిలబడుతున్నాం, గంగన్న సపోర్ట్ కావాలని వచ్చిర్రు వాళ్ళు. మేము ఒకటే చెప్పాం, మీ నలుగురిలో ఒకరు రండి, చేసి పెడతాను, ఎట్టి పరిస్థితులు చేపిస్తా ఉంటే నలుగురు కూర్చొని జానీ కానీ వెంకన్న కానీ గంగన్న కానీ వీళ్ళందరూ కూర్చొని జోష్ పేరు డిక్లేర్ చేసిన తర్వాతనే మేము డిక్లేర్ చేసినాం. దీంట్లో ఎలాంటి మొహమాటం లేదు, అబద్ధం ఏం లేదు. తర్వాత చారీ గారు అనే విషయం తర్వాత వచ్చింది. అది చారీ గారు నన్ను టికెట్ అడగలేదు, చారీ గారి పేరు కూడా పంపించలేదు. సరే, అతనికి ఈరోజు నాకు చేయాలని ఉండొచ్చు, చేయొచ్చు, తప్పేం లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే అప్పుడు నాకు కూడా వాళ్ళు ఓట్లు వేసారు కాబట్టి నేను వాళ్ళని తప్పుగా మాట్లాడను నేను. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి శ్వేతమే, శ్వేత ఉంగరం గుర్తుంది కాబట్టి పార్టీ బలపరిచిన వ్యక్తులకే మేము సపోర్ట్ చేయాల్సింది ఎట్టి పరిస్థితులలో. అభిమానం మీద ఏమేం చేసుకోవచ్చు, కానీ పార్టీ నిర్ణయాలు కొన్ని ఉంటాయి, పార్టీ గైడెన్స్ కొన్ని ఉంటాయి. కానీ ఇప్పుడు మనం పార్టీలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక నిర్దేశం ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపించాలని. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను కనుక గెలిపిస్తే అక్కడ సర్పంచ్గా ఆమె, ఎమ్మెల్యేగా బిఎల్ఆర్, అక్కడ కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారు సమయ పాలన జరుగుతూ గ్రామాలు డెవలప్మెంట్ అయి గ్రామ స్వరాజ్యం ఇందిరమ్మ రాజ్యం కావాలనేదే కోరికతోనే ఈ పరిపాలన చేస్తుంది.
అందుకే నేను చెప్తున్నా ఒకే ఒక మాట, శ్వేతకి ఉంగరం గుర్తుపై ఓటేసి మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ, శ్వేత మేడం గారి ఉంగరం గుర్తుపై ఎంతైతే మెజార్టీ వస్తుందో ములకల కాలువలో అన్ని ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే బాధ్యత ఒక తమ్ముడుగా నేను తీసుకుంటా. మీ అందరికి మీరు వంద ఓట్ల మెజార్టీ వస్తే వంద ఓట్లు ఇచ్చే బాధ్యత నాది. ప్రతి పేద కుటుంబాన్ని గుండె తట్టే విధంగా బిఎల్ఆర్ అన్న పనిచేస్తాడని మీ అందరికి మాటిస్తున్నా నేను.
చాలా ఉన్నాయి, కోతులు ఎలా కొట్టాలి?
సన్న బియ్యం, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళు, రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల రూపాయలు.
మా కోతులు చాలా ఉన్నాయి,
ఒకే ఒక మాట చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నా నేను మీకు హామీ ఇస్తున్నా, రోడ్డు వేయించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా చెప్తున్నా. రోడ్డు వేయించే బాధ్యత నాది, నేను తీసుకుంటా. అలాగే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులని ఓడగొట్టాలను లేకపోతే ఏదో ప్రయత్నం చేస్తే క్యాంప్ ఆఫీస్ పెట్టుకోవడం ఎక్కడిచ్చే ప్రశ్నే లేదు. ఎక్కడైనా ఒకటే చెప్తున్నా, సమన్వయంతో పాటించండి. ఇప్పటికైనా సమయం మించిపోలేదు, సమయం ఉన్నది, ఒక్కసారి ఆలోచించండి. గ్రామ డెవలప్మెంట్ లో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఉంటే, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తి ఉంటే, ఆ పార్టీ వ్యక్తి యొక్క సమయ పాలన గ్రామ గ్రామ అభివృద్ధి తప్ప వేరే ఇండిపెండెంట్ గెలిస్తేనో లేదా వేరే రకంగా గెలిస్తే ఉండదు. చారి గారిని నేను గౌరవిస్తున్నా, చారి గారి మాట నిలబెడతా. రమ్మనండి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిని గెలిపించమనండి. ఇప్పటికైనా మించింది ఏం లేదు. అతనికి అతనికి స్తోమతకు తగ్గ పార్టీలో మంచి పదవి ఇచ్చి కూడా కాపాడుకుంటానని కూడా గుండెల్లో పెట్టి చెప్తున్నాను నేను. ఎవరిని తక్కువ చూడం, ఎవరికి తక్కువ చేయం. పార్టీ ప్రభుత్వం పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వం ఉంది కాబట్టి సమయానుకూలంగా వచ్చే పదవులన్నీ గౌరవపరమైన ప్రదం గౌరవ గౌరవపరమైన పదవి చారి గారికి ఇచ్చే బాధ్యత ఒక బిఎల్ఆర్ అన్నగా తీసుకుంటారు. మీ అందరి తరఫున చారి గారికి ఒక్కటే మాట చెప్తున్నా, తెలుసో తెలియకో ఎక్కడెక్కడ పొరపాటు పడవచ్చు, అలాంటిది ఏ ఇబ్బంది లేదు, సమయం ఉంది. ఇప్పుడైనా కలిసినండి, మీరు కలిసి పోరాడి గ్రామాన్ని డెవలప్ చేసుకుందాం. జోష్ కానీ జోష్ ఆధ్వర్యంలో మనందరం కలిసి మంచి పని చేసి గ్రామాన్ని డెవలప్ చేసుకుందామని కూడా ముగ్గురు వ్యక్తులకి మన చారి మన జానీ గాని వెంకట గాని చారి గాని మీరందరూ కలిసి రండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తిని గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.